హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో నేను VegManchuria with Gravy ఎలా చేయాలో చూపిస్తా. మనమంతా VegManchuria videos చూసినప్పుడు కానీ, లేదైనా ఏదైనా ఫాస్ట్ ఫుడ్ సెంటర్ క్రాస్ చేసినప్పుడు వచ్చే ఫ్లేవర్స్ కానీ తింటే బాగుంటుంది అనిపిస్తుంది కదా. కానీ నిజానికి దీన్ని ఇంట్లో చేయడం చాలా ఈజీ. ఇది ఫ్రైడ్ రైస్తో కానీ నూడిల్స్తో కానీ సైడ్ డిష్గా బాగా సరిపోతుంది. ఇంకెందుకు ఆలస్యం, let's start. ముందుగా ఒక లార్జ్ బౌల్ తీసుకుని అందులో హాఫ్ కప్ గ్రేటెడ్ క్యారెట్ వేసుకోవాలి. తర్వాత ఒక కప్పు సన్నగా తరిగిన క్యాబేజ్ వేసుకోవాలి. టెన్ ఫ్రెంచ్ బీన్స్ సన్నగా తరిగినవి వేసుకోవాలి. అలాగే స్ప్రింగ్ ఆనియన్లో వైట్ పార్ట్ని సన్నగా తరిగి వేసుకోవాలి. చూస్తున్నారు కదా వెజ్జీస్ అన్నీ ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. అన్నీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక teaspoon salt, one teaspoon ginger garlic paste వేసి బాగా పిసికి కలపాలి. ఇలా బాగా పిసికి మస ఈ ఉప్పు అల్లం పేస్ట్ కలిసేటట్లుగా కలపాలి. తర్వాత చూస్తున్నారు కదా, ఇలా పిండితే వాటర్ వస్తుంది. సో ఎప్పుడైనా మనం vegetables కి సాల్ట్ యాడ్ చేస్తే వాటర్ వస్తుంది. ఆ వాటర్ని ఎక్కువగా ఎక్సెస్ వాటర్ వల్ల మనం ఎక్కువ కార్న్ఫ్లోర్ యాడ్ చేయకుండా మనం ఏం చేద్దామంటే ఇలా సన్నగా కట్ చేసిన బ్రెడ్ స్లైసెస్ని యాడ్ చేసుకుందాం. యాడ్ చేసి బాగా vegetables తో మిక్స్ అయ్యేట్టు పి పిసికి కలుపుకుందాం. బాగా కలిపిన తర్వాత చూస్తున్నారు కదా, అసలు బ్రెడ్ అన్నది బాగా మిక్స్ అయిపోతుంది vegetables తో. అండ్ కొంచెం డ్రై కూడా అవుతాయి, ఎక్సెస్ వాటర్ని అబ్జర్వ్ చేస్తుంది. తర్వాత ఒక వన్ టీ స్పూన్ పెప్పర్ పౌడర్ని వేసుకోవాలి. అలాగే two tablespoons cornflour and two tablespoons maida వేసుకోవాలి. ఇప్పుడు వేసి బాగా కలుపుకోవాలి. vegetables ఉన్న నీటితోనే ఈ మిక్స్ బాగా కలిసిపోతుంది అండ్ బాల్స్ చేసుకోవడానికి పర్ఫెక్ట్ డౌగా తయారవుతుంది. చూస్తున్నారు కదా, చక్కగా తయారైంది. దీంతో చక్కగా బాల్స్ అవుతాయి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ తీసుకుని ఆ సైజులోనే అన్ని ఉండలు చుట్టుకోవాలి. నేను చెప్పిన క్వాంటిటీస్కి సుమారుగా పన్నెండు manchria బాల్స్ వస్తాయి. ఇలా గుండ్రంగా చక్కగా చుట్టుకుని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. సో ఇలా అన్ని ఉండలు చుట్టి పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు ఒక డీప్ ప్యాన్లో ఆయిల్ పోసి హై ఫ్లేమ్లో వేడి చేసుకున్న తర్వాత అందులో ఈ బాల్స్ అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వేసి హై ఫ్లేమ్లో ముందర వేయించుకోవాలి. తర్వాత ఫ్లేమ్ని మీడియం చే మీడియం చేసి వేయించుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో కొంచెం ఎక్కువసేపు వేయించుకోవడం వల్ల లోపల పచ్చిగా ముద్దలు ఉండకుండా లోపల కూడా ఈవెన్గా కుక్ అవుతుంది అండ్ పైన క్రిస్పీగా తయారవుతాయి. చూస్తున్నారు కదా, ఇలా పన్నెండు బాల్స్ మనం వేయించుకున్నాం manchria బాల్స్. ఇప్పుడు మనం స్లర్రీ ప్రిపేర్ చేసుకుందాం. దీనికి టూ టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకుని అందులో హాఫ్ కప్పు వాటర్ వేసి లమ్స్ లేకుండా చక్కగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని అందులో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని స్టవ్ హై ఫ్లేమ్లో ఉంచుకొని సన్నగా తరిగిన త్రీ టేబుల్ స్పూన్స్ గార్లిక్ వేసుకోవాలి. అలాగే మూడు నాలుగు గ్రీన్ చిల్లీస్ని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే వన్ ఇంచ్ అల్లాన్ని సన్నగా తరిగి వేసుకోవాలి. ఒక వన్ ఫోర్త్ కప్పు పెద్ద ముక్కలు చేసిన క్యాప్సికమ్ కూడా వేసుకోవాలి. అలాగే ఒక వన్ ఫోర్త్ కప్పు ఉల్లిపాయలు పెద్దవి తరిగి వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత ఇందులో two teaspoons of dark soya sauce వేసుకుని బాగా కలుపుకోవాలి. సోయా సాస్ ముక్కలకు బాగా పట్టాలి. తరువాత one tablespoon red chilli sauce కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. Two tablespoons tomato ketchup కూడా వేసి కలుపుకోవాలి. ఒక వన్ ఆర్ టూ మినిట్స్ బాగా వేయించు కలుపుకున్న తర్వాత టూ టీ స్పూన్స్ వినిగర్ కూడా వేసి కలుపుకోవాలి. ఇప్పుడు సన్నగా చాప్ చేసిన one tablespoon green part of the spring onion వేసుకుని మళ్ళీ కలుపుకోవాలి. ఇవి కొంచెం బాగా వేగిన తర్వాత మూడు కప్పుల వాటర్ పోసుకుని కలుపుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ సాల్ట్, ఒక టీ స్పూన్ అజినోమోటో వేసుకోవాలి. అజినోమోటో ఆప్షనల్, చిన్నపిల్లలకు పెట్టినప్పుడు మీరు ఆలోచించి వేసుకోండి. వేయకపోయినా టేస్ట్లో అంత పెద్దగా ఏమీ మార్పు రాదు. ఓకే, ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న స్లర్రీని మళ్ళీ ఒకసారి లంప్స్ లేకుండా కలిపి కొంచెం కొంచెంగా పోసి థిక్నెస్ కన్సిస్టెన్సీ చెక్ చేసుకోవాలి.
ఇది ఇంకా థిక్ అవ్వడం మొదలు పెడుతుంది ఈ గ్రేవీ. కొంచెంసేపు ఉడకనివ్వాలి. అలాగే సోయా సాస్ ఒకవేళ తక్కువ అనిపిస్తే ఒక టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకోవచ్చు. మిగతా గ్రే మిగతా స్లర్రీ కూడా యాడ్ చేసుకుని గ్రేవీని థికెన్ చేసుకుని చెక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ఉంటుంది, ఇలా థిక్గా ఉంటుంది, ఇలా థిక్ థిక్గా ఉంటుంది.
ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టి ఉంచుకున్న manchria బాల్స్ అన్నీ ఒక్కొక్కటి యాడ్ చేసుకుని వన్ ఆర్ టూ మినిట్స్ మనం దీన్ని ఉడకనివ్వాలి.
అప్పుడు గ్రేవీలో ఉన్న సాసెస్ అన్నీ కూడా మంచూరియాకు పట్టి చాలా రుచిగా ఉంటాయి. ఇవి సిమ్లో టూ మినిట్స్ వరకు ఉడికిన తర్వాత పైన గార్నిషింగ్కి మనం మిగిలిన కట్ చేసి ఉంచుకున్న గ్రీన్ స్ప్రింగ్ ఆనియన్స్ని వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్కి మనము వీటిని ట్రాన్స్ఫర్ చేసుకుందాము. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా టేస్టీగా ఉన్నాయో VegManchuria with Gravy. ఇది ఫ్రైడ్ రైస్తో కానీ నూడిల్స్తో కానీ తింటే రెస్టారెంట్ స్టైల్లో ఉన్నట్టే అనిపిస్తుంది. I hope you enjoyed watching this video. Please like, share and subscribe. Thank you.